హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూసినటువంటి ఈ kode ఖచ్చితంగా రైతులైతే అమ్ముతారంట. ఈ kode కేవలం రెండు పళ్ళ గిత్త అని అంటున్నారు రైతులైతే. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ kode మీరు చూస్తున్నారు కదా, ఇది కొద్దిగా ఒంగోలు జాతికి సంబంధించిందిగా కనిపిస్తుంది. అయితే రైతు యొక్క అడ్రస్, అదేవిధంగా రైతు యొక్క ఫోన్ నెంబర్ మొత్తం కూడా ఈ వీడియోలో ఉంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ ఎద్దునైతే చూడండి. ఈ గిత్త బానే ఉంది. ముందర భాగం నుంచి వెనుక భాగం నుంచి పూర్తిగా చూడండి. ఇదైతే పూర్తిగా తెలుపు రంగులో ఉన్నట్టుంది, కానీ అక్కడక్కడ నలుపు రంగులు కూడా ఉన్నాయి. ఇదైతే ఈ విధంగా ఉంది. సాధు అన్నమాట. ఏ విధంగా మనుషుల్ని కూడా కొట్టడానికి ఏం రాదు. సాధు జంతువే, చాలా బాగా సాధుగా ఉంటుంది, మనుషుల్ని ఏమనదు. మరి ఈ kode అయితే వాళ్ళు అమ్ముతామని అంటున్నారు. కొద్దిగా ఒంగోలు లాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఎంవి కొట్టాల్, తుగ్గలి మండలం, కర్నూలు డిస్టిక్. ఫ్రెండ్స్, మీతో చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రైతులకు, అదేవిధంగా రైతులకి ఎద్దులకు సంబంధించినటువంటి మరిన్ని వీడియోస్ మీ మొబైల్లో వస్తాయి. చూడండి, మరి ఈ eddu అయితే బాగానే ఉంది. ఎవరికన్నా కావాలంటే అడ్రస్కి రాగలరు.